Happy friendship day! Happy friendship day! Happy friendship day! Happy friendship day!
Friendship day శుభాకాంక్షలు. అంతర్జాతీయ స్నేహితుల దినోత్సవ సందర్భంగా ఈ రోజు భీమవరం ఇన్నర్వీల్ క్లబ్ వాళ్ళు, భీమవరం బ్లోజమ్స్ ఇన్నర్వీల్ క్లబ్ వాళ్ళు కలిసి చేసుకున్న పెద్ద పండగ ఇది మాకు. యాక్చువల్గా ఇన్నర్వీల్ మోటో కూడా ఫ్రెండ్షిప్ అండ్ సర్వీస్. ముందు ఫ్రెండ్షిప్కే ప్రయారిటీ, తర్వాత దాని ద్వారానే స్నేహం. మెయిన్ ఏంటంటే ఈ ఫ్రెండ్షిప్ ద్వారానే మేము అందరం కూడా కలిసి మేము సర్వీస్ చేయడానికి మాకు అవకాశం ఉంటుంది. ఈ రోజు ఈ కోపా కళ్యాణ మండపంలో కూడా మేము ఈ కార్యక్రమాన్ని ఇలా చేయడం జరుగుతుంది. అట్లాగే ఉమెన్ ఎంపవర్మెంట్ సంబంధించింది కూడా ఈ రోజు మేము ఇక్కడ కుట్టు మిషన్లకు సంబంధించి pre learning courses plus beautician courses కూడా దానికి కూడా కోఆపరేట్ చేయడం జరుగుతుంది టుగెదర్ గా ఇద్దరు రెండు క్లబ్ల వాళ్ళు కలిపి. ఇది ఇట్లాగే ముందు ముందు కూడా ప్రతి దాంట్లోనూ సర్వీస్ కి మేము ఇద్దరం కలిపి చేస్తానని మేము అనుకుంటాము.
ఈరోజు కోపా కళ్యాణ మండపంలో Inner Wheel Club of Bhimavaram and Inner Wheel Club of Bhimavaram Blossoms రెండు సంయుక్త ఆధ్వర్యంలో ఈ కోపాలో ఫ్రెండ్షిప్ డే సెలబ్రేషన్స్ అనేవి మేము అందరం కూడా చాలా ఆనందకరంగా జరుపుకున్నాము. సో మనందరికీ తెలుసు, ఇన్నర్ వీల్ యొక్క ముఖ్యమైన ఉద్దేశం ఫ్రెండ్షిప్ అండ్ సర్వీస్. ఈ ఫ్రెండ్షిప్ సర్వీస్ ఆధారంగానే ఈ ఇన్నర్ వీల్ అనేది ముందుకు సాగుతూ ఉంది. అలాగే ఎక్కువగా ఈ ఇన్నర్ వీల్ క్లబ్ మహిళా సాధికారతకి ఎక్కువ ప్రాధాన్యతనిస్తూ ఈ రోజు కోపా కళ్యాణ మండపంలో కూడా ఈ రెండు క్లబ్ల యొక్క ఆధ్వర్యంలో ఈ టైలరింగ్ నేర్పించడం, అలాగే బ్యూటీషియన్ కోర్సులు నేర్పించడం కూడా జరుగుతూ ఉంది. ఫ్రీగా, ఉచితంగా ఎవరికైతే అవసరం ఉంటుందో ఈ మహిళలు అలాగే ఆడపిల్లలు అందరూ కూడా చక్కగా ఉచితంగా నేర్చుకోవచ్చు.
Inner Wheel Club of Bhimavaram and Bhimavaram Blossoms రెండు క్లబ్లు కలిపి ఫ్రెండ్షిప్ డే సెలబ్రేషన్స్ చాలా ఘనంగా జరుపుకున్నాం. మా మెయిన్ క్లబ్ యొక్క లోగో మోటో వచ్చి ఫ్రెండ్షిప్ అండ్ సర్వీస్. సర్వీస్ లో కూడా మేము చాలా ఇన్నర్ వీల్ క్లబ్ అన్ని రంగాలుగా ముందుండి అన్ని చేసాము. అలాగే ఫ్రెండ్షిప్ డే కూడా ఇవాళ చాలా బాగా సెలబ్రేట్ చేసుకున్నాం. ఇన్నర్ వీల్ క్లబ్ 100 ఇయర్స్ చేసి కంప్లీట్ అయ్యిందండి. ఇప్పుడు 101 సంవత్సరంలోకి అడుగు పెట్టాం. ఇంకా ఎన్నో సర్వీసులు Inner Wheel Club of Bhimavaram and Bhimavaram Blossoms మొత్తం అందరం కలిపి చాలా సర్వీసులు చేయాలన్నదే మా ముఖ్య ఉద్దేశం.
యాక్టివ్గా ఉంటారు, చేతులు చాలా లూజ్ డబ్బులు ఇవ్వటానికి. ఆ హార్ట్ ఉండాలి. చెయ్యి ఇవ్వటం ముందు ఇవ్వటంలో ఉన్న థ్రిల్ తెలిస్తేనే అస్తమానం ముందుకి కూడా ఇవ్వటానికి.
గారు మాట్లాడగా ఒకసారి ఫ్రెండ్షిప్ డే, రేపు ఫ్రెండ్షిప్ డే దాని గురించి కూడా ఒకసారి మాట్లాడు.
I know that she will do very well. అయిపోయింది. ఇప్పుడు వరకు మీ అందరికీ ఇన్నర్వీల్ గురించి చాలా బాగా చెప్పారు మన సీనియర్ మెంబర్స్. సో మీకు ఎవరికైనా డౌట్స్ ఉన్నాయా ఇన్నర్వీల్? సో మీరందరూ కూడా ఫ్యూచర్లో you have to take responsibility. అందరూ కూడా ప్రెసిడెంట్స్ అండ్ సెక్రటరీస్గా అన్ని ట్రెజరర్స్గా అన్నిటిగా రావాల్సిందే, తప్పదు. ఎందుకంటే ఇన్నర్వీల్ అన్నది ఎవరో ఒకరు నడిపించాలి కదా. Someone has to come. మీ అంతకు మీరే రావాలని కోరుకుంటున్నాం ఇన్నర్వీల్ డిస్ట్రిక్ట్.
Of the time అయిపోయింది. హాఫ్ ఆఫ్ the day year ఉండటంతో మళ్ళీ నెక్స్ట్ ఇయర్ కూడా కంటిన్యూ అయింది. యాక్చువల్గా maximum we can be for 3 days, 3 years మాట ఏ పోస్ట్ అయినా సరే. తర్వాత we can change afterwards also we can come.
Good evening to all. Inner Wheel Club గురించి నేను చిన్న ముక్క చెప్తాను, చాలా షార్ట్ ఫామ్లో చెప్తాను. యాక్చువల్గా మనం సింగిల్గా సర్వీస్ చేయాలి అంటే కొంచెం వరకే చేస్తాం. అదే గ్రూప్గా చేయాలి అంటే చాలా రకాలుగా చేస్తాం. సింగిల్గా అంటే ఒక 3-4 చేసిన తర్వాత అమ్మో అనుకుంటాం. అదే గ్రూప్గా అంటే ఒక్కొక్కరికి ఒక్కొక్క థాట్స్ వస్తాయి. సో దాని ప్రకారం మనం చాలా చేయగలం. ఇన్నర్ వీల్ మెయిన్ మోటో వచ్చి ఫ్రెండ్షిప్ అండ్ సర్వీస్. అంతే స్నేహపూర్వకంగా మనం సర్వీస్ చేస్తే లైఫ్ లాంగ్ చేయొచ్చు. చాలా మందికి చెయ్యాలని ఉంటుంది, అది ఎలా చెయ్యాలి, ఏ వేలో వెళ్తే కరెక్ట్, అది ఎంతవరకు కరెక్ట్, మనం చేయగలమా అని చాలా డౌట్స్ ఉంటాయి. ఏ పర్సన్కి కరెక్ట్గా అందుతుంది అని సింగిల్గా చాలా మంది అనుకుంటారు. కానీ ఇన్నర్ వీల్లోకి వచ్చిన తర్వాత అందరం కలిపి చేస్తే ఆ సర్వీస్ పెద్ద మహాయజ్ఞమే అవుతుంది.
పంపిస్తాం. దానికి మనం ఏం చేయాలంటే మనం ఒక శారీ ఖరీదు కాదు, ఒక శారీ మనం సాక్రిఫైస్ చేస్తే ఎంత తృప్తి ఉంటుందో మనసుకి, చాలా తృప్తి ఉంటుంది. అది ఒక్కటి గుర్తుపెట్టు.
ప్రతి ఒక్కరికి ఏదో ఒక సర్వీస్ చేయాలనే తపన ఉంటుంది, కానీ ఎలా చేయాలి ఏంటి అనేది ఎవరికి అర్థం కాదండి. సో ఇన్నర్ వీల్ క్లబ్ అనేది ఒక మంచి ప్లాట్ఫామ్. అది ఫ్రెండ్షిప్ అండ్ సర్వీస్ దాని మోటివ్ వచ్చి మన అందరినీ ఫ్రెండ్లీగా కలుపుకుంటూ సర్వీస్ చేయడమే ఈ క్లబ్ యొక్క ఉద్దేశం అండి. భీమవరం పెద్ద club Bhimavaram Inner Wheel Club and Bhimavaram Blossoms Club, ఈ రెండు క్లబ్లు కలిపి చాలా సర్వీస్ ఇవ్వాలన్న ఉద్దేశంతో ఎదరికెళ్తున్నామండి. మేడమ్స్ అందరూ కూడా నాకు ఫుల్గా సపోర్ట్ చేస్తారని అనుకుంటున్నానండి. Thank you madam.
Dance ఉంటుందా?
Happy Friendship Day. Same to you.
అయ్యయ్యో రామ రామ. ఒక one by one, one by one వదలండి, వదిలేయండి, వదిలేయండి, ఒక్కొక్కరు వదిలేయండి అమ్మా, వదిలేయండి.